Hi friends, welcome to Kodam Talks. నేను మీ బాలు. ప్రతి సంవత్సరము కూడా మనకు జేఈకి మెయిన్స్కి పదమూడు లక్షలు, అలాగే నీటికి ఇరవై రెండు లక్షల మంది విద్యార్థులు పాల్గొంటున్నారు. అయితే వీటి కొరకు ప్రత్యేకంగా కోచింగులు తీసుకోవడానికి కోచింగ్ సెంటర్లకు వెళ్ళినట్టయితే ఉన్నత ప్రమాణాలు లేకుండా నామమాత్ర ప్రమాణాలతోనే వాళ్ళు లక్షలలో డబ్బులు వసూలు చేసి పిల్లల భవిష్యత్తును, తల్లిదండ్రుల పొట్టను కూడా కొడుతున్నారు. ఈ విషయం కేంద్ర కమిటీకి తెలిసినప్పటికీ కూడా, రాష్ట్ర ప్రభుత్వానికి సిఫార్సు చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా వాటిపై ఎలాంటి చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. ఇది మన ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి దరిద్రమైనటువంటి పరిస్థితి. అయితే ఇంతవరకు రెండు వేల ఇరవై రెండు నాటికి పదమూడు వేల మంది ఆత్మహత్యలు చేసుకోగా ఈ సంవత్సరం నాటికి అది పదహారు వేలకు చేరింది. అయితే దీనికి కారణము ఆ యొక్క కోచింగ్ సెంటర్ల ఒత్తిడి, తల్లిదండ్రుల ఒత్తిడే కారణంగా వాళ్ళు ఒంటరిగా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితికి దిగజారుతున్నారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగినట్టయితే మన దేశ భవిష్యత్తే కాదు, మనము కూడా నమ్ముకున్న మన బిడ్డలు కూడా చేయి దాటిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని మారడానికి ప్రభుత్వాలు ఖచ్చితంగా ఈ యొక్క చర్యలు తీసుకొని చేయూతనివ్వాలని ప్రజలంతా కోరుకుంటున్నారు. Thank you very.